రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా dsc ఫలితాల్లో శ్రీకాకుళం జిల్లా తోలాపికి చెందిన శేషాద్రి నాయుడు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. తమ విద్యార్థి మొదటి ర్యాంకు సాధించడంపై విజయవాడకు చెందిన S&S coaching centre managing director Seshavali హర్షం వ్యక్తం చేశారు. SGT విభాగంలో స్టేట్ ఫస్ట్ సాధించిన శేషాద్రి నాయుడిని సత్కరించారు. కోచింగ్ సెంటర్లో శిక్షణ పొంది ఉద్యోగాలు సాధించిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. మొత్తం 16,347 పోస్టులలో సుమారు 8,000కు పైగా పోస్టులను S&S విద్యార్థులు కైవసం చేసుకున్నారన్నారు.
ap dsc 2025లో 16,000 ర్యాంకులో ఉపాధ్యాయ పోస్టులు సాధించిన భావి ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు. ap dsc SGT విభాగంలో శేషాద్రి నాయుడు SGT టాపర్గా నిలిచడమైంది. దీంతోపాటు ఎస్సీలో కూడా అనేక ర్యాంకులు S&S కైవసం చేసుకుంది. S&S publication కైవసం చేసుకోవడానికి మంచి నాణ్యమైన మెటీరియల్, ఆన్లైన్ క్లాసుల వల్ల స్టేట్ ర్యాంక్స్ సాధించడం సాధ్యమైంది. మా అధ్యాపక బృందానికి, ఇతర సిబ్బందికి S&S తరఫున కృతజ్ఞతలు.
SGT విభాగంలో మొదటి ర్యాంక్ సాధించడం నాకైతే చాలా ఆనందంగా ఉందండి. నేను మొదటి నుంచి కూడా ప్రామాణికమైన మెటీరియల్ని చదవడం వలన ఈరోజు ఈ ర్యాంక్ సాధించడం నాకు వీలైందండి. మొదటి నుంచి SCERT ప్రచురించిన అన్ని పుస్తకాలను చదవడం, S&S పుస్తకాలను అందించడం వలన చాలా చక్కగా తక్కువ సమయంలో ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి నాకు బాగా హెల్ప్ అయింది. అదే S&Sలో ప్రాక్టీస్ టెస్టులు రాయడం ద్వారా యాప్లో, అంతేకాకుండా S&S తాలూకా ప్రాక్టీస్ మెటీరియల్స్ని తీసుకొని వాటిని క్రమం తప్పకుండా రోజు షెడ్యూల్ అన్న రోజులు కూడా నేను ప్రాక్టీస్ చేయడం వలన కూడా ఎక్కువ మార్కులను సాధించడంలో కూడా నాకు చాలా హెల్ప్ అయిందండి.